నమస్కారం, JP News కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ కూడా ఈరోజు నమస్కరించుకొని నేను చెప్పబోయే విషయాలు కొన్ని మీరు రేపు పదమూడవ తేదీకి గుర్తుపెట్టుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ పార్టీ ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్క విలేజ్లో కూడా మాకు ఈ రోజుతో బాలాయపల్లి మండలం కూడా ఈరోజు అన్న గడప గడప తిరగటం అయిపోయింది. తర్వాత ప్రచారంలో కూడా అన్ని మండలాలు కూడా కంప్లీట్ చేయటం జరిగింది. అదేవిధంగా మన మున్సిపాలిటీ కౌన్సిలర్లు కావచ్చును, మున్సిపాలిటీ చైర్మన్ గారు కావచ్చును, అందరూ కూడా ఏ విధంగా ఈరోజు కష్టపడి మనం తిరుగుతున్నామనేది అందరూ చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా ఈరోజు పల్లెల్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, మొత్తం మున్సిపాలిటీలో కావచ్చును, అన్ని గ్రామాల్లో తిరిగినప్పుడు ఆ స్పందన ఇంకా మాకు బలాన్ని ఇస్తుంది. ఇంకా మమ్మల్ని యాక్టివ్గా తిరిగే విధంగా మమ్మల్ని జనాలే యాక్టివ్గా చేస్తున్నారు. ఈరోజు పల్లెల్లో తిరుగుతూ ఉంటే కూడా మా వెంట వాళ్ళు వస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల గురించి అన్నీ కూడా ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకొని ఈరోజు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి విషయాలు చేశారు, మంచి కార్యక్రమాలు చేశారు, పల్లెల్లో వాళ్ళకి కావచ్చు, రైతులకి కావచ్చును, అదేవిధంగా పిల్లల విషయంలో కావచ్చు, హెల్త్ సెంటర్స్ గురించి కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు మాకు వాళ్ళు చెప్తూ ఉంటే మాకు చాలా సంతోషంగాను ఆశ్చర్యంగా కూడా ఉంది. ఈ విధమైన స్పందన ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. ఆ విధంగా ఏ గవర్నమెంట్లో కూడా ఇంత స్పందన రాలేదని నేను భావిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన క్యాండిడేట్ రామ్ కుమార్ రెడ్డి అన్న గారిని తీసుకుంటే అన్న ఈరోజు ప్రతి గడపకి తిరిగి, ప్రతి విలేజ్కి తిరిగి, ప్రతి మండలంలో కాన్స్టిట్యున్సీ వైజ్గా అన్ని పల్లెల్లో కూడా ఈరోజు ప్రతి కుటుంబానికి ఏ సమస్యలు ఉన్నాయి, ఆ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి ఆ అన్న నోట్ చేసుకొని పెట్టుకొని, అదేవిధంగా ఇప్పుడు మళ్ళా ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళకందరికీ కూడా చెప్పడము, ఆ విషయాల గురించి మాట్లాడుతూ ఉంటే ఆ జనాల్లో వచ్చే స్పందన చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది మాకు. అదేవిధంగా ఈరోజు అన్న కూడా ఎంత కష్టపడుతున్నారనేది ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా రేపు ఎలక్షన్ కూడా జరుగుతుందని చెప్పి ఆ ఆ విధంగా పోలింగ్ కూడా జరుగుతుందని చెప్పి మేమందరూ కూడా భావిస్తున్నాం. ఎప్పుడైనా కూడా కష్టానికి ఫలితం అనేది ఉంటుందని చెప్పి మనకు తెలుసు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఒక్కరే వెళ్తున్నారు. అవతల ఈరోజు ప్రతి ఒక్క పార్టీల వాళ్ళు కూడా ఆ రో ఈ కూటమి అంతా కూడా ఏ విధంగా భయపడుతుందనేది మనం అందరం చూస్తున్నాం.
ఇప్పుడు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు మనం చూస్తున్నాం, రెండు రోజుల నుంచి ఏం జరుగుతుందనేది ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. భయపడి పరుగులు తీస్తున్నారు. ఈ భయపడి పరుగులు ఎందుకు తీస్తున్నారంటే ఆ గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో ప్రజలకి మేలు చేయాలి అనే ఆలోచన ఎక్కడా లేదు. ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఈ పరుగులు తీయటము, జనాలని మభ్యపెట్టడం, జనాలకి వాళ్ళు చెప్పే మాటలు కూడా ఎవరు జనాలు పట్టించుకునే పరిస్థితుల్లో కూడా ఈరోజు లేరని చెప్పి మేము పల్లెల్లో తిరిగేటప్పుడు మాకు అర్థమవుతా ఉంది. ఈరోజు ఇంత పెద్ద స్పందన వస్తుందంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో రామ్ కుమార్ రెడ్డి అన్నగారి పైన ఉన్న నమ్మకమే ఈరోజు జనాల్లో మమ్మల్ని నడిపిస్తుంది. మేము ఎంతో సంతోషంగా ఈరోజు ఆ క్యాంపెయినింగ్ అనేది కూడా మేము చేయటం కూడా మాకు కష్టం అనిపించట్లేదు. మాకు ఇంకా హుషారుగా, మేము ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మేము ఇంకా తిరగాల అనే విధంగా మేమందరూ కూడా తిరిగి కష్టపడి ఈరోజు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేము టచ్ చేయడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి మేము రెండు మూడు సార్లు కూడా మేము వెళ్ళాం. వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు మాతో, జగన్మోహన్ రెడ్డి గారిని మేము మర్చిపోమమ్మా, ఆయన్ని మేము మర్చిపోతే మాకు అన్నం కూడా దొరకదు, ఈరోజు మాకు వాలంటీర్ వ్యవస్థను తీసేశారు అని ఎంతోమంది వాపోతున్న అందరినీ కూడా, పెద్దోళ్ళను కూడా మేము చూస్తున్నాం పల్లెల్లో. అదేవిధంగా ఈరోజు రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా ఈరోజు మనకు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రి గారు ఒక సీఎం గారుగా ఉండి, ఒక మినిస్టర్ గారుగా ఉండి ఈరోజు మొట్టమొదట రామ్ కుమార్ రెడ్డి అన్న గారు నామినేషను వేసి ఈరోజు జనాల్లోకి రావటం చాలా సంతోషంగా అందరూ భావిస్తున్నారు. ఈరోజు వాళ్ళంతటి వాళ్లే చెప్తున్నారు, ఈరోజు రామ్ కుమార్ రెడ్డి గారు మనకు పనులు చేయటానికి పోతే ఈ రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేయగలిగినారంటే అది జనాలందరికీ కూడా అర్థమైంది. ఈరోజు జనాలందరూ కూడా ఎప్పుడు పదమూడో తేదీ వస్తుందా, మనం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారని కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు అర్థమైంది. ఈరోజు అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా రామ్ కుమార్ రెడ్డి అన్న చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మనకు రామ్ కుమార్ రెడ్డి అన్న గారు వచ్చిన తరువాత ఈరోజు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి కాన్స్టిట్యున్సీకి రావడం ఏ విధంగా జరిగింది, అదేవిధంగా పోలేరమ్మ గారి జాతరని ఈరోజు మనం స్టేట్ పండుగగా చేసి, రాష్ట్ర పండుగగా చేసి చేయటం అన్నగారు చెప్పకుండానే చేసే మనిషి అని చెప్పి మనకు అర్థమైంది. జనాల్లో కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రతి సచివాలయానికి కూడా అన్ని సచివాలయాలకి ఇరవై లక్షల రూపాయలు ఇస్తే ఈరోజు రామ్ కుమార్ రెడ్డి గారు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ప్రతి సచివాలయానికి కూడా యాభై లక్షల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. చాలా వరకు సగం పనులు జరిగిపోవడం జరిగింది, ఇంకా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అన్నకి పదవి లేకనే, పదవి లేకుండా ఒక సమన్వయకర్తగా ఉండి ఈరోజు ఇన్ని పనులు చేసినప్పుడు రేపు ఎమ్మెల్యేగా అయిన తరువాత మనకి ఎన్ని పనులు చేస్తారని చెప్పి ప్రజల ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళందరూ కూడా డిసైడ్ అయిపోయినారు.
ఈరోజు రామ్ కుమార్ రెడ్డి అన్న గారికి ఫ్యాన్ గుర్తు మీద జగన్మోహన్ రెడ్డి గారికి వేయటానికి పదమూడో తేదీకి అందరూ కూడా డిసైడ్ అయిపోయినారు. ఇప్పటికే రామ్ కుమార్ రెడ్డి అన్న గారు మంచి మెజార్టీతో గెలిచారు అనే నమ్మకం మాకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మాకు విలేజెస్లో కూడా కనిపిస్తుంది. మాకు కూడా సంతోషంగా ఉంది. ఈరోజు నేను బాలాయపల్లి పంచాయతీ పూర్తిగా కూడా డోర్ టు డోర్ రెండు మూడు సార్లు తిరగడం జరిగింది. అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్న పంచాయతీలన్నీ కూడా మేము తిరగడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. మా పెద్ద బిడ్డమ్మ, మా బిడ్డకు మేము ఓటేసుకోకపోతే మేము ఎవరికి వేయాలి అనే ఎంతోమంది వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటేనే మాకే ఎంత ఆశ్చర్యంగాను ఎంత సంతోషంగానూ మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా ఒక విలేజ్లోకి వెళ్ళినప్పుడు పెద్దాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చును, ఎంతో అఫెక్షన్గా ఆ అన్న దగ్గరికి తీసుకోవడం కానీ, ప్రతి గ్రామంలో ఈ సమస్య మీకు ఉంది, నేను మీ గడపకు వచ్చినప్పుడు మీరు ఈ సమస్య చెప్పారు, నేను రేపు ఎమ్మెల్యే అయిన వెంటనే నేను ఈ విధంగా ఈ పనులన్నీ చేస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఒక భరోసా అనేది అన్న ఇస్తున్నారంటే చాలా ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఈరోజు ఇంతవరకు ఏ క్యాండిడేట్స్ కానీ ఈ విధంగా తిరగడం కానీ, వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆలోచించడం కానీ ముందు ఎలక్షన్స్లో ఎప్పుడు ఏ జనాలు కూడా చూసుండరు. ఈరోజు అన్న చెప్తా ఉండే మాటల మీద ఒక నమ్మకం, ఒక నేదురుమల్లి మీద ఒక నమ్మకంతో జనాలు అందరూ కూడా ఉన్నారు. ఈరోజు నేదురుమల్లి కుటుంబం అంటే ఈరోజు ప్రతి ఒక్క విలేజ్లోకి మనం వెళ్ళినప్పుడు చూస్తున్నాం మేము కూడా, ఏదో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి చెప్పే లీడర్స్ని చూసాం. అదేవిధంగా మేము విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ఒక్క నేదురుమల్లి కుటుంబం ఉన్నప్పుడు చేసిన సంక్షేమ పథకాలే అక్కడ కనిపిస్తున్నాయి. ఒక వాటర్ ట్యాంకులు కావచ్చు, రోడ్లు కావచ్చును, అదేవిధంగా హౌసెస్ కావచ్చును, ప్రతి ఒక్క మండలంలో కూడా, ప్రతి ఒక్క విలేజ్లో కూడా, పంచాయతీస్లో కూడా ఈరోజు మేము వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప తరువాత జరిగిన పదహైదు సంవత్సరాలు, ఈరోజు రెండు సంవత్సరాలు మూడు సార్లు టికెట్ తీసుకున్న రామకృష్ణ గారు నేను అవి చేశాను ఇవి చేశాను అంటున్నారు. కానీ విలేజెస్లో పోయినప్పుడు ఏ పని చేశారంటే చెప్పుకునేదానికి ఒక్క పని లేదు. ఈరోజు ఏ విధంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు అనేది కూడా సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు అనేది కూడా జనాలందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా రేపు పదమూడవ తేదీ తగిన తీర్పు అనేది ప్రజలందరూ కూడా చెప్తారని చెప్పి ఆశిస్తూ, ఈరోజు నేను అందరినీ చేతులెత్తి నమస్కరించి వేడుకునేది ఒకటే, మీరందరూ ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు, నా మీద నమ్మకం ఉంటే, నా పైన నేను చేసిన పని మీద మీకు నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి మొట్టమొదట చెప్పిన ఒకే ఒక ముఖ్యమంత్రి మనకు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి అన్న గారికి, గురుమూర్తి గారికి పదమూడవ తేదీ రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేసి మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ, జై జగన్మోహన్ రెడ్డి గారు, జై రామన్న.
బాగా చెప్పారు.